తిరుమల తిరుపతి దేవస్థానంపై YCP నేతలు అనవసరమైన ఆరోపణలు చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారని తెలుగుదేశం నేతలు ఆరోపించారు. అసత్య ప్రచారాలతో భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని టీటీడీ బోర్డు సభ్యుడు ఎంఎస్ రాజు ధ్వజమెత్తారు. YCP హయాంలో టీటీడీని ఆదాయ వనరుగా మార్చారని, కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రక్షాళన జరిగిందని వ్యాఖ్యానించారు. తిరుమల పవిత్రతను కాపాడిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ అన్నారు. పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలపైన అభాండాలు వేయడం సరికాదని ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర అన్నారు.
టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రతినిత్యం టీటీడీ మీద అసత్యపు ఆరోపణలు చేస్తూ టీటీడీ ప్రతిష్టను భంగం కలిగించే విధంగా ప్రతినిత్యం బురద జల్లేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినట్లుగా అనిపిస్తా ఉంది. వాళ్ళు చైర్మన్గా ఉన్నప్పుడు ఏ రకంగా అయితే అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు జరిగాయో ఇప్పుడు కూడా అవే జరుగుతున్నాయేమో అనే ఒక భ్రమలో ఆరోపణలు చేయడం జరుగుతుంది. ఆహారం ప్రసాదం విషయం దగ్గర నుంచి, శుభ్రత దగ్గర నుంచి అన్ని రకాలుగా టీటీడీ ప్రతిష్టను కాపాడే విధంగా పనిచేస్తూ ఉంటే అనవసరమైన ఆరోపణలు.
తిరుమలలో జరిగిన ప్రతి తప్పుకి బాధ్యత మీది, ధర్మారెడ్డి గారిదా కాదా అని చెప్పి కరుణాకర్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం. గంగమ్మ జాతరలో రప్ప రప్ప తెలుగుదేశం నాయకుల తలలు తెగ నరకుతామన్నారు. పులివెందుల ప్రజలు ఓట్లతో మీ కోటని బద్దలు కొట్టి రప్ప రప్ప అంటూ నరికేశారని చెప్పి తెలియజేస్తున్నాం.
దోపిడీదారుల్ని, దొంగల్ని, నీ సమీప బంధువుల్ని టీటీడీలో అధికారులుగా, చైర్మన్లుగా పెట్టుకొని స్వామివారికి ఏడు కొండలు కాదు రెండు కొండలు చాలన్న చరిత్ర మీది. స్వామివారి ప్రతిష్టను ఇనుమడింపజేసే చరిత్ర తెలుగుదేశం పార్టీ సొంతమని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ.